పోలవరం పైన కేంద్రం సపోర్టు ఎంతవరకు? పోలవరం విషయంలో ఇప్పటికీ ఒక అస్పష్టత కొనసాగుతోంది. దీని మీద ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన కేంద్ర ఆర్థిక మంత్రి పోలవరం జాతీయ ప్రాజెక్టు అని అంటూనే దానిని రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసి నిర్మాణం చేస్తోందని అన్నారు. ఇది ఒక ఒప్పందమని చెప్పారు. ఇక పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యే ఖర్చుని కేబినెట్ ఆమోదించిందని, దాని ప్రకారం ఇవ్వాల్సిందని అంతా దాదాపుగా ఇప్పటికే ఇచ్చేశామని అన్నారు. అయితే ఇప్పుడు కొత్త సమస్యలు వస్తున్నాయని గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం అన్నదాని జోలికి పోవడం లేదని అన్నారు. అయితే polavaram project అంటే నిర్వాసితులకు ఎంత మేరకు చెల్లింపులు చేయాలి, ఎన్ని గ్రామాలు తరలించాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వంలో మాట్లాడుతామని అన్నారు. అంతేకాదు 2013 చట్టం ప్రకారం భూసేకరణకు నష్టపరిహారం చెల్లిస్తామని అన్నారు. ఎంత ఎత్తు దాకా కడతారు, ఎన్ని గ్రామాలు తరలించాలి అన్నది కూడా చూడాల్సి ఉంది. అయితే ఇవన్నీ 2014 నాటికే ఒప్పుకొని కేబినెట్ దానికే అనుమతి ఇచ్చిందని అన్నారు. ఇప్పటి వరకు ఒప్పుకున్న అన్ని కండిషన్స్ కి కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు ఒప్పుకుందో దాని ప్రకారం చెల్లిస్తాం. ఇక కొత్త ఇష్యూస్ వచ్చినా ఎంత ఖర్చు అవుతుందో కూడా చూస్తామని అన్నారు. కేబినెట్ ద్వారా ఎంత అప్రూవల్ అయిందో దాని ప్రకారమే దాదాపుగా క్లియర్ చేశామని కేంద్ర మంత్రి చెప్పారు. ఇప్పటి నుంచి ఎంత ఎత్తుకు ఒప్పుకున్నారో దానిలో ఉన్న ఇబ్బందులు దాటుకొని దానిని పూర్తి చేయడానికి ఎంత అవుతోందో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పూర్తి సపోర్ట్ ఇస్తామని కేంద్ర మంత్రి చెప్పారు. అయితే polavaram project విషయంలో 2014 నాటి అంచనాలకు అప్పట్లో కేబినెట్ ఆమోదించింది. దాని ప్రకారం చూస్తే తక్కువ మొత్తమే ఖర్చు అవుతుంది. కానీ 2018 తర్వాత సవరించిన అంచనాలు చూస్తే ఆ మొత్తం 56,000 కోట్లకు చేరుకుంది. ఇందులో పునరావాస ప్యాకేజీ కూడా ఉంది. ఈ విధంగా చూస్తే టీడీపీ అప్పటి ప్రభుత్వంలో కానీ ఆ తరువాత 5 ఏళ్లకు అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంలో కానీ polavaram project సవరించిన అంచనాలను కేంద్ర కేబినెట్ ఆమోదించలేదు అన్న ప్రచారం ఉంది. ఇక కొత్తగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం పోలవరం అంచనాలు ఇంకా పెరిగాయని చెబుతున్నారు. అంటే ఇది కాస్త ఏ 70,000 కోట్ల రూపాయలతో చేరుకోవచ్చు అని అంటున్నారు. మరి కేంద్రం ఆమోదించినవి 2014 అంచనాలనే, ఆ తరువాత 2018లో సవరించిన అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా అంచనాలు మారితే వాటిని కూడా ఆమోదిస్తారా? ఎంత చెల్లించాలో చూసి మాట్లాడి సపోర్ట్ ఇస్తామని కేంద్ర మంత్రి అంటున్నారు. ఆ సపోర్ట్ ఎంతవరకు ఇస్తారు, ఏ అంచనాలకు ఇస్తారు అన్నది మాత్రం క్లారిటీ లేదని అంటున్నారు. మరి దీని మీద చంద్రబాబు కూడా పోలవరానికి నిధులు ఎంత అని కేంద్రం చెప్పలేదని, దాన్ని పూర్తి చేసే బాధ్యత తమదే అని చెప్పిందని మీడియాకు వివరించారు. అంటే పోలవరం విషయంలో పూర్తి స్పష్టత అయితే రావాల్సి ఉంది అని అంటున్నారు.